టీటీడీ లడ్డూ వివాదం విషయంలో సుప్రీంకోర్టు తీర్పుని బీజేపీ స్వాగతిస్తుందని కేంద్ర మంత్రి bhupathiraju srinivas varma తెలిపారు. వైసీపీ హయాంలో హిందూ దేవాలయాలపై అనేక దాడులు జరిగాయన్నారు. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి రథం తగులబెట్టిన సంఘటనలో ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. 7 కొండలను 2 కొండలు చేస్తామని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పారని గుర్తు చేశారు. శాస్త్రానికి ధర్మానికి వ్యతిరేకంగా గత ప్రభుత్వ వైఖరి అవలంబించారని మండిపడ్డారు. గత ప్రభుత్వంలో jagan తిరుపతిలోనే నియమ నిబంధనలు పాటించలేదన్నారు. శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించే విషయంలో jagan నిబంధనలు పాటించలేదన్నారు.
తిరుపతి విషయంలో మీ తండ్రి గారు కూడా 7 కొండల్ని 2 కొండలు చేయడానికి చేసినటువంటి విషయం వాస్తవం కాదని మేము అడుగుతాం. అదేవిధంగా ఏదైతే అన్ని మతస్థులు తిరుపతి వెళ్ళేటువంటి సందర్భంలో వెళ్ళడానికి అభ్యంతరం లేదు, కానీ అక్కడ ఉన్నటువంటి డిక్లరేషన్ మీద సంతకం చేయాలనేటువంటి నిబంధనను ఉల్లంఘించినటువంటి ముఖ్యమంత్రి మీరు కాదా అని భారతీయ జనతా పార్టీ అడుగుతాం. కాబట్టి ఈ విధంగా ఇన్ని విషయాలు మీరు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరే డిక్లరేషన్ తిరస్కరించారు, శాస్త్రానికి ధర్మానికి వ్యతిరేకంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. అన్ని దేవాలయాల్లో దాడులు జరిగితే ఒక్క నిందితుని కూడా అరెస్ట్ చేయలేదు. కాబట్టి ఈవేళ అందరూ నమ్ముతున్నారు, మీరు తిరుపతి విషయంలో ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి హిందూ, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ, యావత్ హిందువు కూడా ఆరాధ్య చేయమైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం విషయంలో ఈ వైఖరి మొదటి నుంచి కూడా సరిగా లేదు అనేటువంటి విషయంలో ఈ రాష్ట్రంలో ప్రజలెవరికి కూడా అనుమానం లేదు. కాబట్టి ఈవేళ తిరుపతి లడ్డు విషయంలో వచ్చినటువంటి ఆరోపణలు కూడా ఈవేళ రాష్ట్రంలో ప్రజలు మేము నమ్ముతా ఉన్నాం. ఏదేమైనా ఇప్పుడు సుప్రీంకోర్టు చక్కటి నిర్ణయం మేము స్వాగతిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫు. ఏకపక్షంగా కాకుండా సిబిఐ నుండి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇద్దరు, ఏదైతే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఉందో వారిని కూడా కలిపి కమిటీ వేయడం అనేది భారతీయ జనతా పార్టీ స్వాగతం. తిరుపతి విషయంలో మీ తండ్రి గారు కూడా 7 కొండల్ని 2 కొండలు చేయడానికి చేసినటువంటి విషయం వాస్తవం కాదని మేము అడుగుతాం. అదేవిధంగా.